జగన్మోహన్ రెడ్డి గారు నిన్న బుగ్గన గారేమో ఒక మాట చెప్పారు. ఏంటంటే సేమ్ రెండు వేల పంతొమ్మిదిలో మనం ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఈ ఈయన ప్రామిస్ చేసిన పథకానికి చాలా టైట్ గా ఉంది సార్, డబ్బులు ఖర్చు పెట్టడానికి చాలా కష్టంగా ఉంది, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ని అడ్జస్ట్ చేయడం చాలా కష్టంగా ఉంది అని అంటే, లేదు లేదు నేను మాట ఇచ్చిన, నేను మాట ఇచ్చానంటే ఎట్టి పరిస్థితుల్లో చేయాల్సిందే, ఒకవేళ నేను ఇచ్చిన మాటను చేయలేకపోతే నేను సీఎంగా దిగిపోతానని చెప్పారంట. అదే ఆయన చాలా పర్సనల్ గా చెప్పినటువంటి విషయం. రెండు వేల పద్నాలుగులో కూడా గుర్తుందో లేదో నాకు తెలియదు, ఆ టైంలో కూడా ఈయన అన్ని దొంగ ప్రామిసులు చేస్తే ఆయన చేయలేదు. ఎందుకంటే ఈయన చేయగలిగినవి మాత్రమే ఇస్తారు, ఇచ్చినవి మాత్రమే చేస్తారు. నేను ఎవడో పెట్టాడు నాకు, ఆ మీరు రెండు వేల పంతొమ్మిదిలో అన్ని చేసేసారంటే తొంభై పర్సెంట్ చేశారు, పది పర్సెంట్ చేయలేదు అని అన్నారు. ఒరే తొంభై పర్సెంట్ చేసిన నాయకుడిని ఎంచుకోకుండా అసలు ఇచ్చిన మేనిఫెస్టోలో ఒకటి కూడా చేయలేని ఎంచుకున్నారంటే ఎవరు దద్దమ్మలు, ఎవరు చేతగాందనేది ఒకసారి కామన్ సెన్స్ తో ఆలోచించండి. తొంభై పర్సెంట్ చేసినోడు మేలా, ఇంటికాడికి కాలికాడికి పథకాలు తెచ్చినోడు మేలా? ఇవాళ కుక్కలు తిప్పినోడు తిప్పుతారు చూడండి, అందరికి అర్థం అవుతుంది. అర్థం అవ్వకుండా ఏం ఉండదు. అర్థం అవ్వాలనే నేను కూడా కోరుకుంటున్నాను. ఏ నోటికాడ కూడుని తన్నేసుకున్నామన్న విషయం జనాల్లోకి తెలుస్తుంది, తెలియాలని కూడా నేనే అనుకుంటున్నాను. జాయ్ మేడం, జగనన్న కోసం ప్రాణాలు ఇచ్చేస్తాను. Thank you, thank you అండి మీ అభిమానం. ఇది పబ్లిక్ ఇచ్చిన రిజల్ట్ కాదు మేడం, పచ్చకర్పూరం వేల రిజల్ట్. ఓకే అని అందరికీ తెలుసు సార్, మనకు కూడా తెలుసు. మనం ఏం చేస్తాం, ఏం లేవు ప్రూఫ్స్ ఏమున్నాయి మన కాడ చెప్పడం ఉంటే తెలుసు అది డెఫినెట్ గా. కానీ చాలా ఘోరం, ఏం చేస్తాం ఇంకా. షేక్. కానీ చాలా మంది అభిమానులు తెలంగాణలో కూడా ఉన్నారు సార్కి. నాకెందుకు అనిపిస్తుంది తెలంగాణలో కూడా మనం స్టార్ట్ చేస్తే మన పార్టీని కొంచెం లైక్ ఏమంటారు, అక్కడ చాలా మంది రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు ఉన్నారు. ఈవేళ మా షర్మిలమ్మ కాడికి ఎవరన్నా కొంత గొప్ప వెళ్తున్నారంటే వాళ్ళందరూ రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులే. అక్కడ మన పార్టీ స్టార్ట్ చేస్తే బాగుంటదేమో అనిపించింది. వాళ్ళు ఏంటంటే స్పెషల్లీ నాకు మెసేజ్ చేసి, సిస్టర్ మీరేమన్నా ఒకవేళ పోస్ట్ చేయలేకపోతే ఏమన్నా భయపడితే మాకు చెప్పండి, మేము పోస్ట్ చేస్తాం, మాకు పంపించండి వీడియోలో అన్నారు. సో తెలంగాణలో కూడా స్టార్ట్ చేస్తే బాగుంటది అని నా అభిప్రాయం. మరి పెద్దలు ఏం ఆలోచిస్తారో. భాస్కర్ గారు good morning sister, good morning brother.
ఈవీఎం మహిమ నంద్యాల్ మల్లికార్జున్ రెడ్డి గారు, వెంకీ హాయ్ మేడం, హాయ్ అండి. గుడ్ మార్నింగ్ సిస్టర్ నాయుడు గారు, గుడ్ మార్నింగ్ అండి. సత్యనారాయణ సత్యనారాయణ గారు, అందుకే కదా మేడం సైలెంట్ గా ఉన్నాం. అవును, ఏం చేస్తామండి. నిజంగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆయన ఏ అందరితో పాటు దొంగ ప్రామిసులు చేసి ఇదిగో ఐదు వేలు పెంచేస్తాను, లేకపోతే ఇంకోటి చేసేస్తాను, రైతు భరోసా పాతిక వేలు చేస్తాను, ఇలా ఇలా అని చెప్పుంటే బాగుండు. కానీ పాసిబిలిటీస్ అయ్యేవి మాత్రమే చెప్పాలన్న ఉద్దేశంతో ఆయన చెప్పలేదు. ఎట్లయినా మోసం చేసిన ప్రజల్ని ప్రజల్ని మోసం చేసి ఆయన అధికారంలోకి రావాలనుకున్నారు, వచ్చారు. మనోహర్ రెడ్డి గారు గుడ్ మార్నింగ్ అక్క, good morning brother. Raju Y C P good morning sister, good morning brother. Reddy గారి అబ్బాయి good morning sister, good morning brother. Rajesh Kumar గారు good morning ma'am, very nice your videos, thank you, thank you so much brother. Good morning madam, జై జగన్ అన్న, జై జగన్. అసలు తెలుసా, నేను జగన్ గారిని కలిసినప్పుడు అసలు ఎంత నేను ఒక సీఎంని, లేకపోతే నేను ఒక సీఎం కొడుకుని, ఇప్పుడు ఆయన సీఎంగా లేకపోయినా ఆయన పోయేదేం లేదు. తన లగ్జరీ లైఫ్ తనకు ఉంటది, తన మెయింటెనెన్స్ తనకు ఉంటది, గవర్నమెంట్ పెట్టినా పెట్టకపోయినా తను ఓన్గా పెట్టుకునే కెపాసిటీ ఆయనకుంది. కానీ ఇంత కాకపోతే ఇంత కూడా ఆయనలో ఒక యాటిట్యూడ్ కానీ ఏమీ చూడలేదు తెలుసా. ఒక ఒక డౌన్ టు ఎర్త్ పర్సన్ ఎలాగైతే ఉంటారో అలాగే అనిపించారు. నాకు అనిపించింది ఏంటి తెలుసా, ఊరిని వీళ్ళు వీళ్ళు చేసిన తప్పుడు ప్రచారాలకి ఆ మనిషి ఉన్న ఇప్పుడు నేనేన్నో మూలన ఏ వైజాగ్ లో ఉన్న ఒక మల్లీశ్వరి వచ్చినంత మాత్రాన చెల్లెమ్మ అనుకుంటూ అంత అభిమానంగా పలకరించాల్సిన అవసరం ఏం లేదు. ఒక ఫోటో తీయించేసి పంపించేస్తే అయిపోయింది. చాలా మంది ఢిల్లీ వచ్చిన వాళ్ళందరికీ తెలుసు, చాలా మంది వెయిట్ చేసేవారు. ఆ వెయిట్ చేసిన వాళ్ళలో కొంతమందికి ఎంతో కొంత లక్కీగా ఆపర్చునిటీ వచ్చేసింది. మేము లోపలికి వెళ్ళాం కదా, త్రీ మినిట్స్ మాట్లాడారు నాతోటి, చాలా మంచిగా, చాలా అరే ఇలాంటి వ్యక్తి కోసమా ఇంత తప్పుడు ప్రచారం అవుతుంది బయట అని అనిపించింది.
మీరు కూడా ఎవరన్నా కలిసిన రోజు డెఫినెట్ గా మీరు చెప్తారు, మేడం అసలు ఆయన ఎంత ఫ్రెండ్లీగా ఉన్నారు. కాకపోతే ఈ మీడియా, ఈ పచ్చ మీడియాలో ఆయన మీద చూపించినటువంటి ఘోరాలు, అన్యాయాలు, ఆయన మీద ఆరగెంట్ అని వేశారు చూసారు. అలా ఉండరండి బాబు. రాజశేఖర్ రెడ్డి గారు వీడియోస్ చూసాం కదా, రాజశేఖర్ రెడ్డి గారి కార్యకర్తలతో ఎలా ఉంటారు, ఎంత ఫ్రెండ్లీగా ఉంటారు, సేమ్ అలాగే ఉన్నారు ఆయన. ఎవరికన్నా ఫోటో అవ్వలేకపోతే ఇట్లా ప్లీజ్ ప్లీజ్ అమ్మ తర్వాత దిగుదామని ఇంత రిక్వెస్టింగ్ గా అడుగుతున్నారంటే అసలు ఒక సీఎం క్యాండిడేట్ అలా అడుగుతారా? వీళ్ళు సీఎం అయిన రోజు తాట తీస్తా, పనులు చక్కగా చేయకపోతే పీకి పడేస్తా ఇలా మాట్లాడతారు. ఆయన ఏ రోజు నేను ఆయన నోట్లో నుంచి అలాంటి మాటలు వినలేదు. వినలేదంటే అర్థం ఏంటి? అతను అలాంటి వ్యక్తి కాదనే కదా. అసలు సిద్ధం ఈ విషయం, సిద్ధం సభల మీటింగ్ లో ఒక ఆవిడ మొత్తం అంతా స్కిన్ కి సంబంధించిన ఒక ఇష్యూ ఆవిడది ఏంటో మరి తెలియదు, చిన్న బబుల్స్ బబుల్స్ లాగా మొహమంతా ఉంది. నేను సర్వీస్ లో ఉన్న టెన్ ఇయర్స్ నుంచి నేనైతే ముట్టను. ఒకవేళ ముట్టినా కూడా ముద్దు పెట్టేంత, అంటే ఆ తల్లికి ఆ అభిమానాన్ని ఆ ఆప్యాయతని ఇవ్వాలనే ఆలోచన అయితే నాకు రాదు, నేను డేర్ చేయలేను. జగనన్న ఆమెను ముట్టి ఆమెని హగ్ చేసుకొని ఆమెకి నుదుట ఎంత ముద్దు పెట్టాడంటే బాబోయ్ అసలు అలాంటి వాళ్ళు నేను మదర్ తెరీసాని చూశాను, మళ్ళీ జగన్ గారిని చూసాను. ఏమాత్రం ఓట్ల కోసం అంత చేసి అంత సీన్ లేదు. వీళ్ళు చేస్తారా? వీళ్ళు మామూలుగా ఎస్సీలని దళితులను ముట్టడానికే చిరాకు పడతారు. మొన్న ఎవరో అన్నారు, మేడం రోజా గారు కూడా ఇలా చేశారు కదా అంటే, ఎవరు చేసినా తప్పు తప్పే, రోజా అయితే ఏంది, రోజా ఏమి ఇంకొకరైతే ఏమి, ఎవరైనా కూడా దళితుల్ని దూరం పెట్టుకొని ఇలా ఇలా అన్నారంటే ఎందుకు ఊరుకుంటాం? ఎప్పుడూ ఊరుకోము. ఏ పార్టీలో ఉన్నా అన్నా కూడా ఊరుకోము.